హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to the channel Choti Sparkle. ఇది నేను స్కూల్ నుండి వచ్చాక 4 o'clockకి షూట్ చేసిన వీడియో అండి. బట్ బయట క్లైమేట్ చూసారు కదా ఎలా ఉందో. సో మార్నింగ్ వాటరింగ్ చేయలేదు కదా ఇండోర్ ప్లాంట్స్, కానీ స్కూల్ నుండి వచ్చాక ఒకసారి వాటరింగ్ చేద్దామని చూస్తున్నాను. బట్ చాలా వెట్గా ఉందండి ఆ మట్టి అంతా కూడాను. బయట క్లైమేట్ కూడా చాలా డ్రౌజీగా, క్లౌడీగా ఉంది కదా. మనం ఎంత వాటరింగ్ చేసినా సరే ఈ మొక్కలకి రాని కూలింగ్ అనేది ఈ క్లైమేట్ ద్వారా వాటికి వచ్చేస్తుందండి. మొక్కలన్నీ కూడా ఎంత చక్కగా ఉన్నాయి అంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది క్లైమేట్, చలి చలిగా, ఈ డ్రౌజీగా. బట్ మొక్కలైతే చాలా బాగున్నాయి. సో ఇలా బాల్కనీలో మొక్కలన్నీ చూసుకుంటూ ఇంకా పెరటి వైపుకి అయితే ఒకసారి వెళ్ళాను. నెక్స్ట్ పెరటి కూడా సేమ్ అదే పొజిషన్ అండి. ఇక్కడ కూడా వాటరింగ్ అవసరం లేదు, బట్ ఒకసారి ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందామని ఇలా చూసుకుంటున్నాను అనమాట. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మన పెరటి వైపు ఇలా వర్క్ అవుతుంది కదా. అసలు 1 మంత్లో ఎంత వర్క్ ఇంప్రూవ్మెంట్ ఉందంటే చూసారు కదా. మన లాస్ట్ మంత్ చూసేటప్పటికి ఇంకేమీ లేదండి, ఫ్లాట్ చేశారంతే. బట్ ఇప్పటికీ మన పిల్లర్స్ వర్క్ వరకు అయిపోయింది. ఇంకా డిన్నర్కి అయితే ఏంటి రెసిపీ చేద్దామని ఆలోచిస్తుంటే ఇలా మెంతికూర ఉంది కాబట్టి మెంతి పులావ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో మీకు కూడా ఈ వీడియో షూట్ చేసి చూపిద్దామనేసి ఇలా షూట్ చేస్తున్నాను. మెంతికూరను ముందు బాగా వాష్ చేసుకొని ఇలా సైడ్ ఉంచుకోండి. ఒక చిన్న బౌల్లో వేడి నీటిలో ఇలా సోయా చంక్స్ని ఒక 5 మినిట్స్ పాటు ఉంచేయండి, కొంచెం మెత్తగా అవుతాయి కదా. నెక్స్ట్ ఈ మెంతికూరని కొంచెంగా ఇలా కచ్చా పచ్చగా కట్ చేసుకున్నానండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం ఒక పెద్ద ఆనియన్ అనేది ఇలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆ సోయా చంక్స్ని స్క్వీజ్ చేసేసి ఇలా ఉంచుకున్నాను అనమాట సైడ్కి. నెక్స్ట్ 2 టమాటాస్, ఒక 3 పచ్చిమిర్చి ఇలాగ నిలువుగా చీలి ఉంచుకోండి. నెక్స్ట్ కొన్ని మన వెల్లుల్లి రెబ్బలు ఇలా తొక్కవలు చేసి ఇలా ఉంచుకున్నాను. మెంతికూర ఆల్రెడీ ఉంది కదా, సో స్టవ్ వెలిగించి ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇది బాగా హీట్ అయినాక ఇలా రైస్ కూడా కొంచెం కడిగేసి సైడ్ ఉంచుకోండి. ఈ కుక్కర్లో ఇప్పుడు ఒక 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. ఈ ఆయిల్లో మన పోపు దినుసులన్నీ వేసుకుంటాం ఫస్ట్. ఇవి బాగా వేగినాక ఇందులో మినపగుడ్లు, శనగపప్పు వేసుకుంటే బాగుంటుందండి ఎక్కువగా. సో ఇవి కొంచెం వేగినాక ఇందులో మనం ఉంచుకున్న తెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆనియన్, నెక్స్ట్ పచ్చిమిర్చి ఇలా వేసుకొని ఈ ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఈ టమాటా కూడా ఇందులో వేసేసాను.
ఇది బాగా కలిపెట్టుకుని ఆయిల్ పైకి తేలే వరకు, అంటే టమాటా బాగా మగ్గే వరకు ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక కరివేపాకు రెబ్బనైతే ఇలా తుంచి వేసుకున్నాను. నెక్స్ట్ మెంతికూరను కూడా ఇందులోనికి యాడ్ చేసేస్తాము. ఇది బాగా కొంచెం కలపాలి. కొంచెం ఫ్రై అయినాక ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. అన్నింటినీ ఇంకోసారి బాగా కలిపేసుకొని ఇందులో ఈ సోయా చంక్స్ వేసేస్తున్నానండి. ఇది మన ఇష్టం, సోయా చంక్స్ అనేది సాత్విక్ ఇష్టం అనేసి నేను వేసాను కొంచెం తన మట్టుగా. నెక్స్ట్ ఇందులోనే ఈ రైస్ కూడా యాడ్ చేసేయాలి. ఆల్రెడీ ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే యాడ్ చేసేసాను. ఇందులోకి వాటర్ ఏంటంటే 1:2 రేషియో అండి. 1 గ్లాస్ రైస్ కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. ఎందుకు నేను ఇలా ఒక ఫుల్ మగ్గుతో వాటర్ అయితే వేసాను. ఇందులోకి మన టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంతేనండి, లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచేయడమే. అంతే, చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది. సో సాత్వితో టేస్ట్ చేయిద్దాము ఎలా ఉందో. 2 విజిల్స్ వచ్చేసినాక నేను లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే మెంతికూర అనేది పిల్లలు ఎక్కువగా లైక్ చేయరు కదా, మెంతికూర అనే కాదు కొంతమంది పిల్లలు లీఫీ వెజిటేబుల్స్ అంతగా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పలావ్లా చేసి పెడితే తినేస్తారు, చాలా చక్కగా ఉంటుందండి. మెంతికూర కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా, సో పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు.
సో యమ్మీ.
ఇదిగోండి సాత్వి అయితే టేస్ట్ చేస్తుంది.
బాగుందా? చాలా బాగుంది.
నిజంగా వీడియో కోసం అని కాదు, సాత్వికి ఇలా చేస్తే మాత్రం మెంతికూర తింటుంది. నెక్స్ట్ మనం మెంతికూర టమాటా కొంచెం గ్రేవీ కర్రీ ఇలా చేసేసి రోటీతో తిన్నా కూడా బాగుంటుంది. సో ఆఫ్టర్ ఏంటంటే ఒక మీషోలో సాత్వి కోసం ఒక టాప్ అయితే ఆర్డర్ పెట్టాను. అది ఎలా ఉందో మీకు కూడా చూపించినట్లుగా ఉంటుంది కదా అన్నట్లుగా ఈ వీడియో అయితే పెడుతున్నాను. క్లాత్ అయితే మనకి పాలిస్టర్ క్లాతేనండి ఇది, అంటే ఫ్లోరల్లో వచ్చింది. లుక్ వైజ్ బాగుంది కానీ కాటన్ అయితే కాదు. కాస్ట్ కూడాను 180 రూపీస్ పడింది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మేమందరం స్కూల్కి వెళ్ళిపోయాము. కొంచెం ఎండ కూడా వచ్చింది ఆ రోజు. సో ఇలా మా కింది రెంటెడ్ హౌసెస్ వాళ్ళు ఇలా బయట బట్టలు ఎండడానికి వస్తేను పాము ఏదో కనిపించిందని చెప్తే మా రిలేటివ్స్ ఒక అతను పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. సో అతనికి కాల్ చేస్తే అలా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇలా స్నేక్ స్నాచర్స్ ఉంటారు కదా, పాములను పట్టేవాళ్ళు, ఆ టీం వాళ్ళకి అటాచ్ అయ్యి ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పారనమాట ఇలా ఒక అతనికి. సో అతను ఇంటి దగ్గరికి వచ్చారు.
లక్కీగా అది ఎక్కడైతే మనం చూసామో ఆ పూల కుండి కిందనే అలా చుట్టుకొని ఉందన్నమాట. వచ్చిన వెంటనే ఇతను ఇలా చెక్ చేసి చాలా టెక్నిక్గా పట్టేశారండి దాన్ని. చాలా భయం వేసింది. మేము ఎవరూ లేం కదా, కాకపోతే ఆ కింద రెంటెడ్ వాళ్ళే ఇలా వీడియో అయితే షూట్ చేశారు. ఆ వీడియో చూస్తేనే చాలా భయం వేసింది అసలు. బట్ వీళ్ళు ఏంటంటే వాటిని పట్టేసి సేఫ్గా ఇంకొక ప్లేస్లో అయితే విడిచిపెట్టేస్తారు. మీకు కూడా ఎప్పుడైనా అంటే మీ ఇంటి పరిసరాల్లో ఎప్పుడైనా ఇలా పాము కనుక కనిపిస్తే భయపడి గాబరా పడాల్సిన అవసరం ఏమీ లేదులేండి. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి కానీ లేకపోతే ఇలా స్నేక్ స్నాచర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కాంటాక్ట్ ఉంచుకొని వాళ్ళకి కాల్ చేస్తే ఇలా తీసేస్తారనమాట. చాలా భయం వేసిందండి. చాలా చాలా thanks చెప్పాం తరువాత అయితే ఇతనికి. వచ్చేసి ఇలా పట్టేశారు. పట్టేస్తే దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే ఒక గోను సంచి ఉంటుంది కదా, రైస్ బ్యాగ్, అలాంటిది ఇచ్చేస్తే అందులో వేసేసి వేరే ప్లేస్కి తీసుకెళ్ళి విడిచిపెట్టేస్తారంట. సో ఇలా అయితే అయిందండి. నెక్స్ట్ ఇలా పాము కనిపించింది కదా, వెంటనే మనకి శివుడు గుర్తొచ్చేస్తాడు కాబట్టి ఆ రోజు ఈవినింగ్ ఎందుకో శివాలయంకి వెళ్ళాలనిపించింది. సో ఆ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ శివాలయంకి వెళ్దాము అనేసి అయితే బయలుదేరి శివాలయంకి అయితే వెళ్ళాము. పనిలో పనిగా సాత్విని ఎలాగో రెడీ చేసాం కదా, దాంతో ఏవైనా రెండు షూట్స్ ఏవైనా చేద్దామనేసి ఒక సాంగ్ అలాగే ఒక 2 సాంగ్స్ అదే డ్యాన్సెస్ ఏమో షూట్ చేశాను. ఈ లాస్ట్లో తన సాంగ్ అయితే ఒకటి యాడ్ చేస్తాను, వాచ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్లనే మాకు ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. నెక్స్ట్ యూట్యూబ్ అల్గారిథం కూడా మన ఛానల్ని బాగా ప్రమోట్ చేస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మదన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మదన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 రామ.